Hi friends, welcome to Sai sathsangamu channel. This is Swathi. ఈరోజుటి వీడియోలో గౌరీదేవి మంగళహారతి పాట పాడబోతున్నానండి. మరి తప్పకుండా యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. ముందుగా పసుపుతో చేసెదము తల్లి, ముత్తైదువుగా మమ్ము దీవించు తల్లి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. గంధము కుంకుమలతో పూజింతుమమ్మ, ఘనమైన పూజలు చేసేదమమ్మ. గంధము కుంకుమలతో పూజింతుమమ్మ, ఘనమైన పూజలు చేసేదమమ్మ. కళ్ళకు కాటుక పెట్టేదమమ్మ, కళ్ళకు కాటుక పెట్టేదమమ్మ. కరుణించి దీవెనలు అందించవమ్మా. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి.
తలలోన పువ్వులను పెట్టెదామమ్మ, తల్లిగా నీ కరుణ అందించవమ్మ. తలలోన పువ్వులను పెట్టేదమమ్మ, తల్లిగా నీ కరుణ అందించవమ్మ. మెడలోన హారములు వేసేదామమ్మ, మెడలోన హారములు వేసేదామమ్మ. మెరుగైన దీవెనలు అందించవమ్మ. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి.
కర్పూర harathulu నీకిస్తుమమ్మ, కోర్కెతో నిన్ను మేము కొలిచెదమమ్మ. కర్పూర harathulu నీకిస్తుమమ్మ, కోర్కెతో నిన్ను మేము కొలిచేదమమ్మ. నాణ్యమైన నీకు నైవేద్యమమ్మ,
నాణ్యమైన నీకు నైవేద్యమమ్మ, నవ్వుతూ ఆశీస్సులందించవమ్మ, నవ్వుతూ ఆశీస్సులందించవమ్మ. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి, ముందుగా పసుపుతో చేసెదము తల్లి, ముత్తైదువుగా మమ్ము దీవించు తల్లి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. ఈ ఈ ఈ.